హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ అయితే పూజ vlog అనమాట. నిన్న తొలి ఏకాదశి కదా, సో నిన్నటి పూజ vlog ఇది. ఫస్ట్ అయితే ముగ్గు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. నేను ముగ్గు వేసేటప్పుడు వీడియో తీయలేదు. ముగ్గు అంతా ఫినిష్ అయిన తర్వాత తీస్తున్నాను అనమాట. నాకు డిజైన్స్ వచ్చు, ముగ్గులు కూడా వచ్చు. అప్పుడప్పుడు ఇలా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు నేను ఫోన్లో చూసి వేస్తానన్నమాట. ఇది నార్మల్గా డిజైన్ చూశాను, కలర్స్ అవన్నీ నేనే వేసుకున్నాను అనమాట. ఇది నేను గడపలకి పసుపు కుంకాలు పెట్టకముందు నేను తీసాను. ఇంకా ఆఫ్టర్ పసుపు కుంకుమ అవన్నీ పెట్టిన తర్వాత కూడా తీసాను అనమాట. ఫ్లవర్స్ పక్కన రాగి చెంబు అవన్నీ పెట్టి ఇంకా అగరబత్తులు చూపించి దండం పెట్టుకుంటానన్నమాట. ఇవాళ తులసిమాల వేస్తాను వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి కూడా వేస్తారు. బట్ నా దగ్గర ఆ ఫోటో లేదనమాట, అందుకని చెప్పి వెంకటేశ్వర స్వామికి వేస్తాను. ఇవి నేను బయట నుంచి మా ఇంట్లో ఉన్న తులసి మొక్కల నుంచి కోసుకొచ్చాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ రెడీ చేసుకున్నా. ఇవాళ ఫ్లవర్స్ అన్నీ మా ఇంటి దగ్గర ఉన్న మొక్కలవేనన్నమాట. మందారాలు, నూరు వరహాలు అవన్నీ తీసుకున్నాను. ఇంకా బయట రాగి చెంబు పెట్టాను కదా, దానికి గంధము కుంకుమ పెడతానన్నమాట. ఇంకా లోపల నేను పూజ చేసుకునే దీపాలకి, మట్టి ప్రమిదకి, వాటన్నిటికీ కూడా గంధమును కుంకుమ పెడతాను. నాది చాలా చిన్న పూజ ప్లేస్ అన్నమాట. అంటే మందిరం అని కూడా అనలేము, నాది కిచెన్లోనే ఉండిద్ది, పెద్దది కాదు, ఒక సైడ్కి ఉంటుందన్నమాట. ఎక్కువ ఫొటోస్, విగ్రహాలు అవి ఉండవు, చిన్నగా కొన్ని ఫొటోసే ఉంటాయి. దాంట్లోనే నేను చేసుకుంటాను అన్నమాట. మట్టి ప్రమిద అయితే కంపల్సరీ పెడతాను. దానికి కూడా చక్కగా గంధము కుంకుమ పెట్టాను. ఎవ్రీ టైం నేను వాష్ చేస్తాను దాన్ని, ప్రమిదని. ఇంకా బయట పెట్టే రాగి చెంబులో ఇంకా ఫ్లవర్ వేసేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇవాళ అన్నీ మొక్కలువే కదా ఫ్లవర్స్, లేకపోతే రోజ్ ఫ్లవర్స్ అవన్నీ వేసేదాన్ని. నాకు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కానీ, లేకపోతే చిన్న ఉర్లి తీసుకొచ్చి పెట్టేదాన్ని. ఒకవేళ పెట్టినా సరే మా అబ్బాయి ఉంచడనమాట, తీసేస్తాడు ఫ్లవర్స్ అవన్నీ తీసేసి వాటర్ అన్నీ పారబోసేస్తాడనమాట. సో అందుకని చెప్పి చిన్నగా కలసం అయితే పెట్టుకుంటా, అదే నా రాగి చెంబు పెట్టుకుంటాను. ఇంకా ఫొటోస్ అన్నిటికీ ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటున్నాను.
ఈ మట్టి ప్రమిదని తమలపాకులో పెడతానన్నమాట. కింద ఒక చిన్న ప్లేట్ పెట్టి దాని మీద ఆకు పెట్టి ఆకు మీద ఇట్లా ప్రమిద పెడతాను. కుందులకి గంధము కుంకుమ పెట్టాను కదా, ఇంకా పెట్టేసి అక్కడ ఫ్లవర్స్ పెడతాను అనమాట ఫస్ట్. తర్వాత వెలిగించిన తర్వాత కూడా గంధం పెడతాను. వెలిగించిన తర్వాత లక్ష్మీదేవి ఉంటుంది అంటారు కదా, సో అందుకని చెప్పి ఇక్కడైతే ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తున్నాను. ఇలా దీపం చుట్టూ ఫ్లవర్స్ పెడితే చాలా బాగుండిద్ది అనమాట. నాకు చాలా ఇష్టము అలా పెడితే, చాలా అందంగా ఉండిద్ది. యాక్చువల్గా తొలి ఏకాదశికి పేలాల పిండి చేస్తారనమాట. బట్ నా దగ్గర అయితే మొక్కజొన్న గింజలు లేవు. నేను మర్చిపోయాను అనమాట. పాప్కార్న్ అయినా దొరికేది, బట్ అస్సలు గుర్తులేదు. ఇంకా విడిగా మొక్కజొన్న గింజలు అయితే దొరకలేదనమాట. సో అందుకని చెప్పి ఇక్కడ పరమాన్నము, వడపప్పు పానకం అయితే ప్రిపేర్ చేశానన్నమాట ప్రసాదంగా. సో అదే పెట్టేశాను. పేలాల పిండి అంటారు. మా ఇంటి దగ్గర అంటే ఆంధ్రాలో అయితే ఈ పండక్కి అదే ప్రసాదంగా ఇస్తారనమాట. చాలా బాగుండిద్ది కూడా. చాలా ట్రై చేశాను దొరుకుతాయేమోనని చెప్పి, అస్సలు దొరకలేదు. It's okay, ఇవి చేశాను కదా. మా ఇంటి దగ్గర ఏంటంటే మార్కెట్ ఉన్నప్పుడే ఏమైనా దొరుకుతాయి, లేకపోతే దొరకవు. అస్సలు కొన్ని కొన్ని అయితే అస్సలు షాప్స్ వాళ్ళు కూడా తెలియదు అనమాట. ఈ మొక్కజొన్న గింజలు తెలుసు కానీ అసలు లేవన్నమాట. ఇవాళ అయితే విష్ణు సహస్రనామం కానీ ఇంకా వేరే వేరే ఉంటాయి కదా, అవన్నీ నాకు నేమ్స్ తెలియవు, అవన్నీ చదువుకోవచ్చు అన్నారు. నేనైతే ఇక్కడ విష్ణు అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. ఇక్కడ దీపానికి గంధము కుంకుమ పెడుతున్నాను. ఇది ఈ మధ్య తెలుసుకున్నాను అనమాట. దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవి ఉంటుంది అని చెప్పి, సో అందుకని చెప్పి కుంకుమ గంధము పెట్టానన్నమాట. సో నేను వీడియో ఆఫ్ చేసి చదువుకున్నాను, ఎందుకంటే నా దగ్గర ఒకటే ఫోన్ ఉంది. సో అందుకని చెప్పి సో ఇంకా చదువుకొని హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో మీరు కూడా ఈ తొలి ఏకాదశి పండుగ జరుపుకున్నారా? జరుపుకుంటే ఎలా జరుపుకున్నారో, మీరు ఏం ప్రసాదం పెడతారో ఎస్పెషల్గా నాకు కమెంట్ చేయండి.
నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇదే లాంగ్ వీడియో షూట్ చేయటము. కుకింగ్ వీడియో షూట్ చేశాను, బట్ నాకు అది వేరే ప్రాసెస్ అనిపించిద్ది. సో అది నేను చేత్తో పట్టుకొని అయినా సరే వీడియో షూట్ చేస్తాను. బట్ ఇది నాకున్న డెలికేట్ స్మాల్ ట్రైపాడ్కి ఫిక్స్ చేయాలి. ఆ డెలికేట్ ట్రైపాడ్ ఊరికే పడిపోతుందన్నమాట. సో వీడియో తీయడం చాలా కష్టం అనమాట దాంతో. సో దాంతోనే ఇవాళ వీడియో తీశాను.
వీడియోలో కొన్ని ఏమన్నా మిస్టేక్స్ ఉంటే వీడియో పరంగా నాకు కమెంట్ చేయండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాళ నా పూజ వీడియో ఇదే అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.